హలో, ఇప్పుడు మదీనాగూడలో ఉన్న చిల్లపల్లి వింటేజ్ వీవర్స్కి వచ్చేసామండి. ఈరోజు మనం అన్ని పట్టు చీరలు, fancy sarees, cotton sarees చూడబోతున్నాం. దానికి మనకి హెల్ప్ చేయడానికి ఇక్కడ సురేష్ ఉన్నారు. హలో అండి, Last time response ఎలా ఉండింది?
Hi madam. చాలా బాగుంది మేడం. డ్రెస్సెస్ కానీ మనకి sarees కానీ కింద fancy sarees కానీ చాలా బాగుంది. కస్టమర్స్ కూడా మనకి మంచి రివ్యూ ఇచ్చారు. చాలా బాగుంది.
thank you. మరి 9 రోజులు 9 చీరలు నవరాత్రిలో ఇచ్చాం కదా, దాని రెస్పాన్స్ ఏంటి?
అవును మేడం. దానికి కూడా మనకి చాలా బాగుంది మేడం. ప్రతి కస్టమర్స్ వచ్చే వాళ్ళందరూ కూడా మనకి ఇట్లా కూపన్ స్టైల్లో ఇచ్చాం కదా. ఈరోజు వచ్చిన కస్టమర్స్కి రేపు ఎవరికైతే మార్నింగ్ కస్టమర్ వస్తారో వాళ్ళతో పాటు తీపిచ్చి ఇవ్వడం అనేది అది చాలా బాగుంది.
బాగుంది కదా, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది.
మొత్తం రివ్యూ కానీ రెస్పాన్స్ కానీ చాలా బాగుంది. అవునవును.
సో మరి ఈరోజు వీడియోలో ఏం చూస్తున్నాం సురేష్ గారు?
ఈరోజు మనం చూసే sarees అన్నీ కూడా మంగళగిరి పట్టు sarees అనమాట. కంప్లీట్గా హ్యాండ్లూమ్ సంబంధించినవి, ప్లస్ అలాగే వాటి మీద ప్రింటెడ్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, సో అవి అనమాట. అండ్ ఇంకోటి పట్టు చీరలు, బనారస్ చీరలు, అలాగే బనారస్ పట్టు ఆల్ ఓవర్ కతాన్ బనారస్ బ్రైడల్ sarees అన్నీ చూడబోతున్నాం ఈరోజు.
చలో మరి స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ ఏ శారీతో స్టార్ట్ చేస్తున్నారు?
ఫస్ట్ ఇప్పుడు మనం కింద వెంకటగిరి నుంచి స్టార్ట్ చేద్దాం. అలాగే మనకి మంగళగిరి స్పెషల్ కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన దగ్గర మంగళగిరి నుంచి స్టార్ట్ చేద్దాం.
మరి ఫస్ట్ saree మంగళగిరి saree చూడబోతున్నాం. 1300 రూపీస్ saree అండి. అండ్ మంగళగిరి అనగానే లాస్ట్ టైము నేను డ్రెస్లు వేసుకున్నాను కదా, black and pink colour dress. చాలామంది నన్ను అడిగారు. స్క్రీన్ మీద మీకు ఫొటోస్ కనిపిస్తున్నాయి. ఆ డ్రెస్లు అయితే నేను ఇక్కడే తీసుకున్నాను. CNR handlooms Chillapalli vintage weavers అండి. ఒకసారి మీకు కనుక ఆ డ్రెస్ మెటీరియల్స్ కావాలి అంటే అవైలబుల్ ఉన్నాయి, ఫొటోస్ చూడండి. అండ్ ఇది ఎంత బాగుంది, కోటా స్టైల్లో ఉంది కదా సురేష్ గారు.
కోటా స్టైల్లోనే మంగళగిరి మేడం ఇది. యాక్చువల్గా మన మంగళగిరి కోట అంటారు ఇది. దీని మీద మనకి కంప్లీట్గా ప్రింటెడ్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకి వెరైటీస్ 1290, 1300 వస్తాయి.
1299, 1300 రూపీస్ saree. saree అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ని మనం వేరే దాన్ని కూడా పేరప్ చేసుకోవచ్చు, లేదా బ్లాక్ బ్లౌజ్ కూడా ఈ saree మీదకి బ్లాక్ అయినా మెరూన్ అయినా గ్రీన్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. లైట్ వెయిట్, ప్రతిసారి గంజి అవసరం లేదు. ఒక 4-5 టైమ్స్ కట్టుకున్న తర్వాత గంజి పెట్టుకోవచ్చు. ఇది మీరు ఏ సీజన్లో అయినా వేసేసుకోవచ్చు అండి హ్యాపీగా. కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉంటాయా?
దీంట్లో ఇంకా ఉంటాయి మేడం మనకి. మనం ఏంటంటే జస్ట్ వీడియోస్ కాబట్టి కొంచెం శాంపిల్గా చూపిస్తున్నాము.
ఓకే,
స్టోర్కి విజిట్ చేసినట్టయితే చాలా వెరైటీస్ కూడా ఉంటాయి.
చాలా ఉంటాయి.
అలాగే దాంట్లోనే ఇది మంగళగిరిలోనే ప్రింటెడ్ అనమాట.
కలంకారీ
కలంకారీ ప్రింటెడ్ స్టైల్ వస్తుంది.
ఇది మనకి ఎంత ఉండొచ్చు అప్రాక్సిమేట్గా కాస్ట్?
ఇది వచ్చేసరికి 2899 rupees madam.
2900. ఇది ఎవర్ గ్రీన్ కదా సురేష్ గారు,
900 వస్తుంది. ఎవర్ గ్రీన్ మేడం ఇది, ఎవరైనా కట్టుకోవచ్చు. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ఏజ్ అన్నట్టు ఏముండదు, ఎవరైనా కట్టుకోవచ్చు.
సీజన్తో కూడా సంబంధం ఉండదు.
ఏ సీజన్లో కూడా మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు.
బ్లౌజ్, Saree అంతా ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది, printed blouse. Same border edge colour contrast ఏది ఉందో అదే కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వస్తుంది. అలాగే బ్లౌజ్ మొత్తం ప్రింటెడ్ వస్తుంది. శారీ కూడా కంప్లీట్ ఉంటుంది.
దీనికి గంజి ఏం అవసరం లేదు, హ్యాపీగా వాష్ చేసేసుకోవచ్చు.
దీనికి ఏం అవసరం లేదు మేడం, నార్మల్గా కట్టేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, బట్ మేము ఒకటి శాంపిల్గా మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాం అనమాట, అన్నీ కవర్ చేయడానికి.
మళ్ళీ దీంట్లోనే ఒక డిజైన్కి ఒకటి సంబంధం కూడా ఉండదు మనకి, ఒకదానికి ఒకటి వేరే ఉంటుంది కంప్లీట్గా.
ఇది ఎంత బాగుందో saree అంతా ఇలా ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
saree కాస్ట్ వచ్చేసి 2999, 3000 rupees. Pure cotton, Mangalagiri pure cotton. చిన్న బార్డర్ వస్తుంది పైన కింద మనకి, మధ్యలో బ్లాక్ ప్రింట్ వచ్చేసి ఇలా బ్రిక్ కలర్తో చిన్న అవుట్లైన్ ఇచ్చాడు అనమాట, బాగుంది. అండ్ ఈ saree లాస్ట్ టైం నేను అత్తమ్మకి తీసుకున్నా, పింక్ saree, సేమ్ saree. ఇది ఎంత బాగుంటుందంటే జస్ట్ వాష్ చేసి వేసేసుకోవచ్చు. 2599, 2600 ప్యూర్ కాటన్ అండి. ఇది కట్టుకునే వాళ్ళకి ఆ ఫీల్ తెలుస్తుంది. దీన్ని ఏం కాటన్ అంటారు?
ఇది మంగళగిరి సీకో అంటారు మేడం. హ్యాండ్లూమ్ మిక్స్ ఉంటుంది మనకి. ఇది ప్యూర్ మంగళగిరి సీకో అంటారు ఇది. అంటే కాటన్ మిక్స్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది సారీ.
అసలు ఎన్నిసార్లు కట్టుకున్నా ముడతవ్వదు, ఏమవుతుంది, జస్ట్ వాష్ చేసి వేసేసుకోవడమే. డే అంతా క్యారీ చేయొచ్చు హ్యాపీగా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, స్ట్రైప్స్ మనకి కంప్లీట్గా లైన్స్తో వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో ఉన్న ఏ కలర్ అయినా బ్లౌజ్ వేసుకోవచ్చు, కావాలి అంటే ఇట్లా డిఫరెంట్గా కుట్టించుకోవచ్చు అనమాట.
అలాగే దీంట్లోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉంది.
మీరు ఫారెన్కి వెళ్ళే వాళ్ళైతే హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు, వాష్ చేసి వేర్ చేయడమే. సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒక 2 చూపించాము. మీకు కొంచెం పెద్ద ఫ్లవర్స్ కావాలన్నా చిన్న ఫ్లవర్స్ కావాలి అన్నా అవైలబుల్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ ఇదేం saree సురేష్ గారు?
ఇది వచ్చేసరికి గద్వాల్ కాటన్లో వస్తుంది మేడం.
ఇది కొంచెం పెద్ద వాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ sarees. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. వాష్ చేసేయచ్చా?
వాష్ చేయొచ్చు మేడం, నార్మల్ వాష్ చేయొచ్చు మనకి. దీనికి మెయింటెనెన్స్ కూడా ఏముండదు.
దీంట్లో బ్లౌజ్ ఏం రాదు.
దీంట్లో బ్లౌజ్ ఏం రాదు.
Easy maintenance saree, pink colour వేసేసుకుంటే సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి
దీని కాస్ట్ మనకి 2600 పడుతుంది madam.
Just wash and wear అండి. గంజి ఐరన్ కూడా అవసరం లేదు ఈ శారీకి.
నార్మల్ వాష్ అంతే మనకి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయా?
దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి, మనం 1-2 పీసెస్ చూపిస్తున్నాం దీంట్లో కూడా.
ఇందులో ఒక 2-3 కలర్స్ తెప్పించండి. ఇందులో కొన్ని కలర్స్ డిజైన్స్, ఈ డిజైన్స్లో కూడా కలర్స్ ఉంటాయి చూడండి, బాగున్నాయి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి. ఇవి అరౌండ్ మనకి 2800, 2900 అలా వస్తాయి. ఇవైతే నా చిన్నప్పటి నుండి మా మమ్మీ అమ్మమ్మ కట్టుకుంటున్నారు, మేము కట్టుకున్నాం, మా పిల్లలు కూడా కట్టుకుంటారేమో.
అవునవును,
ఈ saree కాస్ట్ వచ్చేసి అవును 1099, 1100 రూపీస్.
ఇది ఎవర్ గ్రీన్ మేడం, ఇది ఎప్పుడైనా ఎవరైనా కట్టొచ్చు.
ఇది ప్యూర్ కాటన్.
ప్యూర్ వస్తుంది ఇది మంగళగిరిలోనే మనకి.
దీంట్లో బ్లౌజ్ పీస్ రాదు.
దీంట్లో రాదు మేడం, కంప్లీట్గా saree అంతా ఒకేలా ఉంటుంది, చెక్స్ విత్ స్ట్రైప్స్ అట్లా.
ఇది 1100 రూపీస్ పడుతుందండి. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, కొన్ని మటుకి చూపిస్తున్నాను చూడండి. అలాగే మనకి ఇలా షేడ్స్లో వస్తాయన్నమాట. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్, మీకు హోల్స్ చూస్తే తెలిసిపోతుంది.
ఓపెన్ చేస్తారా?
ప్లెయిన్ శారీకి దీనికి మనం కలంకారీ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది.
అవునవును, కాంట్రాస్ట్.
ఇది ఎంత పడుతుంది సురేష్?
ఇది ఒకసారి 1900.
1900. ఇందులో చాలా కలర్స్ వస్తాయండి.
వైట్.
వైట్లో మనకి బార్డర్ వచ్చింది, మంగళగిరి కాటన్. ఇవేం కాటన్ అంటారు? జస్ట్ మంగళగిరి కాటన్.
మంగళగిరి కాటన్ అంటారు మేడం. మంగళగిరి కాటన్ మీద స్ట్రైప్స్ అట్లా కింద బార్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అంటారు. ఇది కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వస్తుంది కదా,
ఇది మనకి ఇది రుద్రాక్ష బార్డర్ అంటారు.
రుద్రాక్ష బుట్టి బార్డర్ వస్తుంది. దాంట్లోనే కొంచెం
ఇది మనకి 1500 రూపీస్ పడుతుంది. ఇందులో ఇంకా కొంచెం వెరైటీస్ చూపిస్తాను.
మంగళగిరిలోనే వెరైటీస్ వస్తాయి.
ఈ థ్రెడ్ బార్డర్లో చాలా బాగుంటాయి. సేమ్ ఇందులో మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలి అన్నా, ఇందులో మీరు ఏ మోడల్లో డ్రెస్ మెటీరియల్స్ కావాలి అన్నా మనకి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. హైదరాబాద్ మదీనా కూడా అయినా మంగళగిరి బ్రాంచ్లో అయినా మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. థ్రెడ్ వర్క్లో వచ్చింది మనకి మంచి లావెండర్ కలర్లో. దీనికి కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్ అండి. చాలా నీట్గా చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉంటుంది. ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. saree అంతా మనకి ఇలాగే వస్తుంది. ఇందులో డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అవి కూడా అరౌండ్ 1500 1900 కాస్ట్లో ఉంటాయి. ఇది మనకి 1400 రూపీస్. భలే ఉంది, ఈ కలర్ చాలా బాగుంది.
అవును మేడం, దాంట్లోనే చెక్స్ ఇవి కొంచెం పెద్ద చెక్స్ వస్తాయి.
ఇది కొంచెం పట్టు లుక్లో 2500 రూపీస్ పడుతుంది. పైన నుండి మనకి 2 కలర్ కాంబినేషన్లో ఉంది, చిన్న బార్డర్లో. saree అంతా అలా ఉంటుంది. ఇది పళ్ళు, దీనికి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను. బ్లౌజ్ అలా కాంట్రాస్ట్లో వస్తుంది, saree అంతా ఇలా ఉంటుంది. ఇందులోనే మనకి కలర్ కాంబినేషన్స్ చాలా వస్తాయి. నేను ఒక 2 శాంపిల్కి తీయించాను, ఎందుకంటే చాలా కలెక్షన్ చూద్దామని. చూడండి లుక్ చాలా బాగుంటుంది.
వెంకటగిరి చెప్తాను.
నెక్స్ట్ వెంకటగిరియా కాటన్ కలెక్షన్. అసలు కాటన్ లవర్స్కి చాలా నచ్చే కలెక్షన్ ఈరోజు మనం చూస్తున్నాం. వెంకటగిరిలో మనకి ఓన్లీ వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ రాదు. పెద్దవాళ్ళకి చాలా బాగుండే saree ఇది. దీని కాస్ట్ వచ్చేసి 2400 కదా సురేష్ గారు.
అవును మేడం,
saree అంతా మనకి ఇలాగే ఉంటుంది. వెంకటగిరి sarees అంటే ఎప్పుడు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా కట్టుకునే sarees ఇవి. saree అంతా మంచి బాటిల్ గ్రీన్తో గోల్డ్ కలర్ బార్డర్తో ఓన్లీ వన్ సైడ్ బార్డర్. ఇందులో కూడా కలర్స్ కాంబినేషన్స్కి మనం వెళ్ళొచ్చు. వెంకటగిరిలో బార్డర్ టైప్ అన్నమాట. దీనికి కూడా మనకి సింగిల్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది 2000 రూపీస్ పడుతుంది.
ఇది ఒకటి దాంట్లో
ఇందులో మనకి పోచంపల్లి బార్డర్ డిజైన్ వచ్చింది.
ఇది మంచి డార్క్ పర్పుల్ కలర్లో ఇలా
కంప్లీట్ మనకు అక్కడక్కడ స్ట్రైప్స్తో అట్లా జరీ స్ట్రైప్స్.
ఇట్లా స్ట్రేట్ లైన్స్ అక్కడక్కడ వస్తాయి. But only one side border వస్తుంది. మళ్ళీ టూ సైడ్స్ బార్డర్ వస్తే కాస్ట్ పెరుగుతుంది. టూ సైడ్ బార్డర్లో కూడా ఉంటుంది. కొంచెం కాస్ట్ తక్కువలో కావాలి అనుకుంటే వన్ సైడ్కి వెళ్ళిపోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2300 పడుతుంది.
ఇది బెంగాల్ కాటన్.
బెంగాల్ కాటన్ ఇంకా చాలామంది చాలా ఇష్టంగా కట్టుకుంటారు. ఓన్లీ బెంగాల్ కాటన్ కట్టుకునే వాళ్ళే చాలామంది ఉంటారు. అప్పుడు అయితే ఎక్కువ కలర్స్ వచ్చేవి కాదు, ఇప్పుడు చాలా చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి. బెంగాల్ కాటన్ sarees చాలా బాగుంటాయండి. కాకపోతే ఖచ్చితంగా గంజి పెట్టుకుంటేనే ఇది బాగుంటుంది అనమాట. మామూలుగా వాష్ చేసి వేసుకోకుండా కొంచెం మెయింటెనెన్స్కి వెళ్ళాలనుకుంటే బెంగాల్ కాటన్ తీసుకుంటే బాగుంటుంది.
దీంట్లో ఇంకో colour
white and red combination కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్ అండి.
1600
ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది 1700 పడుతుంది. ఇది జామ్దాని టైప్లో వచ్చిందనమాట.
లాస్ట్.
నెక్స్ట్ ఈ saree అసలు ఎంత బాగుంది చూడండి. ఈ saree కాస్ట్ వచ్చేసి మనకి 2900 రూపీస్. మొత్తం కలంకారీ ప్యూర్ కాటన్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ బ్లౌజ్ కుట్టిస్తే మనకి చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ మనకి. saree లుక్ అంతా ఇలా ఉంటుంది. ఇందులో నేను ఫస్ట్ టైం సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చినప్పుడు డ్రెస్ వేసుకున్నాను. సేమ్ ఇదే కాంబినేషన్లో పట్టులో వేసుకున్నాను అనమాట. అరౌండ్ మనకి 4000 అలా డ్రెస్ మెటీరియల్ పడుతుంది. చాలా బాగుంది. నేను వేసుకున్నాను, ఆల్రెడీ వీడియో కూడా ఉంది. సో ఇప్పటి వరకు మనం కొంచెం ఫ్యాన్సీ కాటన్ టైప్లో చూసాం కదా, ఇప్పుడు కొంచెం పట్టులోకి వెళ్దాం మనం, అంతేనా?
అంతే మేడం.
ఓకే, ఆ sarees తెప్పించేద్దాం. నెక్స్ట్ మనం కొంచెం కాస్ట్లీ sarees కి వచ్చేసామండి. టస్సర్ sarees కట్టే వాళ్ళు ఇంకా వేరే sarees కి వెళ్ళరు, చాలామంది ఇష్టపడతారు. తెలియని వాళ్ళైతే అసలు టస్సర్ sarees కి వెళ్ళరు. కానీ ఈరోజు మనం చూస్తుంది కొంచెం కాస్ట్లీ అండ్ పార్టీ వేర్ టైప్లో వెళ్తున్నాం కదా.
యా మేడం,
మన దగ్గర బాగుంటుందా అండి టస్సర్ sale?
బాగుంటుంది.
15,595. అసలు ఎంత కంఫర్టబుల్ అంటే మీరు ఎంత పెద్ద గ్రాండ్ ఫంక్షన్కైనా వేసుకెళ్ళొచ్చు. చూడగానే అర్థమైపోతుంది ఇది టస్సర్ ప్యూర్ అని చెప్పేసి. అసలు హాయిగా ఉంటుంది ఎంతసేపు కట్టుకున్నా, లుక్ కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 15,595 రూపీస్, అంటే 15,600 రూపీస్ అనుకోండి. దీనికి ఇది హ్యాండ్ ప్రింట్, హ్యాండ్తో చేసిన ప్రింట్, ప్యూర్ టస్సర్ అనమాట. మంచి ఏం గ్రీన్ అనొచ్చు, ఆలివ్ గ్రీన్కి బ్లాక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. ఇందులో చాలా sarees ఉన్నాయి. ప్యూర్ టస్సర్కి కొంచెం పార్టీ వేర్ వెళ్ళాలంటే ఇలా వెళ్ళొచ్చు. కొంగు మనకి ఇలా వస్తుంది, కొంగుతోనే లుక్ యాక్చువల్. సింగిల్ లేయర్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇందులో కలర్స్ ఇంకా కాంబినేషన్స్. ఇవన్నీ హ్యాండ్ పెయింటెడ్ sarees అండి, అందుకే కొంచెం మనకి ఎక్స్పెన్సివ్ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే లుక్ కూడా అలాగే ఉంటుంది.
ఇదంతా షోల్డర్ వరకు మనకి పెయింటింగ్ వస్తుంది. ఇది కూడా అరౌండ్ 16,000 అలా ఉంటుంది. ఈ saree అయితే నాకు చాలా నచ్చింది. ఎంత హాయిగా ఉంటుందో కట్టుకుంటే, లుక్ కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 15,595. దీనికి సపరేట్ కస్టమర్స్ ఉంటారండి ఎప్పుడు టస్సర్లో. ఇలాంటి వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది blouse.
Plain blouse
And next మనకి అజ్రక్ ప్రింట్ టైప్లో వచ్చింది.
అంతే, అజ్రక్
ఇది కూడా చాలా లైట్ వెయిట్, అసలు డే ఎంత హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఫంక్షన్లో కూడా ఇది రిచ్ లుక్ ఉంటుందండి. సింపుల్గా డీసెంట్ లుక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడే sarees కట్టుకోవడం అలవాటు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్.
మంచి బ్రిక్ కలర్కి అజ్రక్ డిజైన్లో వచ్చింది saree. దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు సురేష్?
దీని కాస్ట్ మనకి 7,000 ఉంది మేడం.
7,000 రూపీస్.
7,000
ఇందులో డిజైన్స్ కలర్స్ ఇంకా ఉంటాయి.
ఉంటాయి మేడం.
నెక్స్ట్ చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళ కోసం sarees ఇది.
ప్యూర్ బనారస్ కతాన్ పట్టు అంటారు ఇది.
బనారస్, చాలా చిన్న బార్డర్. కతాన్లో మనకి కొంచెం పెద్ద బార్డర్స్ కూడా ఉంటాయి.
పెద్ద బార్డర్స్ కూడా ఉంటాయి,
ఇదిగోండి ఇలా పెద్ద బార్డర్స్ ఉంటాయి, చిన్న బార్డర్స్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి. ఇదిగోండి
చిన్న బార్డర్ వస్తుంది.
చాలా చిన్న బార్డర్. దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు?
దీని కాస్ట్ చిన్న బార్డర్ ఇది 11,000 పడుతుంది మేడం.
11,000 పడుతుంది. saree అంత ఇలా వస్తుంది. పళ్ళు
saree అంతా బుట్టి వచ్చి పళ్ళు అలా వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. కింద చిన్న బార్డర్ వస్తుంది మనకి హ్యాండ్స్కి.
బాగుంటుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్.
ఇది వచ్చేసరికి పెద్ద బార్డర్ వస్తుంది,
ఇందులో ఇంకొకటి కలర్ కూడా చాలా బాగుంది. ఇది లైట్ బ్లూకి డార్క్ బ్లూ.
స్కై బ్లూ వస్తుంది,
ఇది బ్లౌజ్ వేసుకోవడం వల్ల చాలా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో బాగుంటుంది చూడండి. బ్లౌజ్ మళ్ళీ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్
saree అంతా ఇది
బుటీ స్టైల్ వస్తుంది, జరీ బుటీ స్టైల్,
జరీ బుట్టి స్టైల్లో వస్తుంది. బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా వేసుకుంటే. కొంచెం పెద్ద బార్డర్లో కావాలంటే ఇందులో ప్లంటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
పెద్ద బార్డర్స్.
నెక్స్ట్ కలెక్షన్కి అలాగే ఆల్ ఓవర్ బనారస్ పట్టండి. ఇంతకుముందు మీరు చూసింది కతాన్ బనారస్. ఇది
దీని కింద పైతాని బార్డర్ కూడా వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుంది.
కొంచెం కలర్ ఎక్కువగా అంటే ఏమంటారు, డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మస్టర్డ్ ఎల్లో.
మస్టర్డ్ ఎల్లో,
దీనికి రెడ్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది, లేదా ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
రెడ్ అయినా గ్రీన్ అయినా ఏదైనా వేయచ్చు. ప్లెయిన్ వస్తుంది. దీంట్లో బుటీ స్టైల్ వస్తుంది, జరీ బుటీ స్టైల్లో.
మన దగ్గర ఒక 10 పట్టు చీరలు ఉంటే అందులో ఖచ్చితంగా బనారస్ శారీ ఒకటి మనం ఉంచుకుంటాం కదా.
బెనారస్లోనే ఆల్ ఓవర్ అది కంపల్సరీ ఉండాలి.
ఇది 26,000 రూపీస్, ఆల్ ఓవర్ బనారస్. కొంచెం బరువు అయితే ఉంటాయి sarees,
స్నఫ్ కలర్ కంప్లీట్గా.
ఎందుకంటే కంప్లీట్ జరీ వస్తుంది కాబట్టి
అవును మేడం. అందులో మనకి బెనారస్ అంటేనే కొంచెం వెయిట్ అనేది ఉంటుంది.
వెయిట్ అనేది ఉంటుంది.
కంప్లీట్గా జరీ ఆల్ ఓవర్ ఉంటుంది కదా, దాని క్వాంటిటీ బట్టి కూడా కొంచెం వెయిట్ అనేది పెరుగుతుంది.
ఇది ఈక్వల్ బార్డర్,
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. అలాగే హ్యాండ్స్కి ఇలా బార్డర్ కూడా వస్తుంది, చిన్న బార్డర్.
చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కొంచెం లైట్ వెయిట్కి వెళ్ళాలి అనుకుంటే నేను కట్టుకున్నట్టు
దాంట్లోనే బెనారస్ జార్జెట్ వస్తుంది,
జార్జెట్ చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ saree కాస్ట్ వచ్చేసి 22,000 అలా ఉంటుందండి.
ఎక్స్పెన్సివ్
ప్యూర్ కడ్డీ జార్జెట్, హాయిగా ఉండే చీర కట్టుకుంటే, heavy look, easy maintenance,
కటి జార్జెట్. Blouse కూడా మంచి కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
దాంట్లోనే మనకి కలర్స్ వస్తాయి ఇట్లా. అండ్ ఇది ఒకటి బెనారస్ జార్జెట్లోనే
ఇంకా ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
దీంట్లో కూడా ఉంది. అలాగే ఇది మనకి కోరా సిల్క్ అంటారు అనమాట, ఆర్గంజా స్టైల్లో లైట్ వెయిట్ ఉండి ఫుల్ ఫాలిన్ ఉంటుంది.
ఇప్పుడు చాలా ఫ్యాషన్ అవుతుంది.
ఆఫీస్ వేర్ కూడా మనకి బయటికి ఎక్కడికైనా కట్టుకెళ్ళొచ్చు, చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు saree కూడా.
షోల్డర్ మీద ఫుల్ డిజైన్ వస్తుంది. మనకి కుచ్చిళ్ళ దగ్గర ఇలా ఆఫ్ వస్తుంది అనమాట. లైట్ పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి saree చాలా నచ్చుతుంది.
చాలా బాగుంటుంది డిఫరెంట్గా. దాంట్లోనే మనకి కింద బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది డిజైన్.
12,000 పడుతుంది మనకి. ప్యూర్ కూర, సాఫ్ట్ కూర, మళ్ళీ మనకి ఎక్కడా డిస్టర్బెన్స్ ఉండదు.
కంప్లీట్గా saree అంతా జరీ విత్ ఎంబ్రాయిడరీ స్టైల్లో వస్తుంది. కింద బార్డర్ డిజైన్ కూడా కంప్లీట్గా ఎంబ్రాయిడరీ స్టైల్ వస్తుంది. పికాక్స్ అని ఫ్లవర్స్ అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ప్యూర్ గద్వాల్ పట్టు అనమాట. మనకి కంప్లీట్ ఇంకా హ్యాండ్లూమ్ బేస్ వస్తుంది గద్వాల్ పట్టు. ఇలా బుటీ స్టైల్ అని కాంట్రాస్ట్ పళ్ళు చాలా బాగుంటుంది.
ఇంత బాగుంది కదా కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
వీటిలో కూడా మనకి చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి.
ప్యూర్ గద్వాల్.
కింద వచ్చేసరికి కంప్లీట్గా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. అలాగే కింద గ్యాప్ బార్డర్ వస్తుంది. saree అంతా కంప్లీట్ బూటీ స్టైల్ వస్తుంది. పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్, లోపల బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
వాటిల్లోనే
చిన్న బార్డర్ ఇంకా పెద్ద బార్డర్ కూడా ఉంటుంది. కొన్ని కొన్ని శాంపిల్ కలర్ కాంబినేషన్ సురేష్ చూపిస్తున్నాడు చూడండి.
యా ఇది మనం ఫస్ట్ చూసింది పట్టు కదా, దాంట్లోనే ఇది సీకో అనమాట. హ్యాండ్లూమ్ మిక్స్ మనకి గద్వాల్ సీకో అంటారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, కళ్ళెంత కలర్ వస్తుంది.
కల్నేత కలర్ వచ్చింది. ఆ సింగిల్ కలర్ ఇది బాగుంది.
యా ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి.
లోపల వేరే కలర్ ఉంటుందా? ఇది ఓపెన్ చేసే వరకు తెలీదు. అండ్ ఈ మడత చూస్తేనే మనకి గద్వాలని తెలిసిపోతుంది. పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా కట్టుకునే కలర్ ఇది.
పిస్తా గ్రీన్కి ఆలివ్ గ్రీన్కి మనకి ఇలా వస్తుంది.
వావ్, మంచి కలర్ కాంబినేషన్.
saree అంతా చెక్స్ వచ్చి కిందంతా బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చి పళ్ళు కూడా మంచి బ్రైట్గా ఉంటుంది.
కొంచెం పెద్ద బార్డర్ ఇది.
పెద్ద బార్డర్ ఇది వస్తుంది.
బ్లౌజ్ చాలా బాగుంది,
బ్లౌజ్ కూడా మంచి బూటీ స్టైల్తో వస్తుంది, గ్రీన్ కలర్. అలాగే దాంట్లోనే చూసుకున్నట్టయితే ఇంకో కలర్ షేడ్స్ అట్లా మారుతూ ఉంటాయి. చెక్స్లోనే ఇంకోటి అనమాట ఇట్లా
డార్క్ ఆరెంజ్. వావ్,
డార్క్ ఆరెంజ్కి మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది కింద. అలాగే బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చి.
ఇంకోటి ఇలా వస్తుంది, మంచి కల్నేత పర్పుల్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కిందంతా టెంపుల్ బోర్డర్, కంప్లీట్గా బూటీ వచ్చి కల్నేత వస్తుంది. పళ్ళు కూడా మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సో ఇవన్నీ వెరైటీస్ మనం జస్ట్ శాంపుల్ చూపించాము. స్టోర్కి వచ్చినట్టయితే చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా చూడొచ్చు మీరు. మంగళగిరిలో అయినా హైదరాబాద్కి అయినా రావచ్చు. ఇక్కడ చూస్తే కనుక పట్టు చీరల కలెక్షన్ ఎంత ఉంటుందంటే చాలా. ఇక్కడ మీకు 2000 రూపీస్ నుండి పట్టు ఇమిటేషన్ sarees దగ్గర నుండి మనకి 2 lakhs వరకు పట్టు చీరలు ఉంటాయి. అలాగే మీకు డ్రెస్ మెటీరియల్స్ అయితే 500 రూపీస్ దగ్గర నుండి, ఫ్యాన్సీ sarees కూడా మీకు 500, 800 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి, అంటే మీరు కావాలి అనుకున్న బడ్జెట్లో మనకి డ్రెస్ మెటీరియల్స్ కానీ అలాగే sarees కానీ అవైలబుల్ ఉంటాయి. వీడియో నచ్చిందా? మళ్ళీ కలుద్దాం చిల్లపల్లిలో. Take care, bye.